టెండర్లు మనకైతే తెలంగాణలో అయితే టెండర్లు వచ్చినాయి. దాదాపు 2620 షాపులు మన తెలంగాణ మొత్తంలో ఉన్నాయి. మీరు దానికి సంబంధించిన పూర్తి విషయం తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియో మాత్రం కంప్లీట్గా చూడాల్సిందే. మీరైతే రిజర్వేషన్ విషయానికి వస్తే మాత్రము 30% ఇచ్చారు. అంటే గౌడ్కి సంబంధించిందేమో 15%, ఎస్సీకి సంబంధించిందేమో 10%, ఎస్టీకి సంబంధించింది 5%. ఇవైతే షాపులు అంటే డిస్టిక్ సంబంధించిన కానీ మండలానికి సంబంధించిన కానీ కొన్ని షాపులు కేటాయిస్తారు దీనికి సంబంధించి. దాంట్లో మాత్రమే దీన్ని మన కులాలకు సంబంధించి మాత్రమే వీళ్ళు షాపులు వేసుకోవాల్సి వస్తుంది అన్నట్టు. వాళ్ళకి సపరేటు ఫామ్ ఉంటుంది, దానికి క్యాస్ట్ సర్టిఫికేట్ యాడ్ చేయాల్సి వస్తుంది. ఓపెన్ టెండర్ల దాంతో పోలిస్తే దీనికి మాత్రము క్యాస్ట్ సర్టిఫికేట్ ఒకటి ఎక్స్ట్రా యాడ్ చేయాల్సి వస్తుంది. మన బ్యాంక్ సంబంధించిన డీటెయిల్స్ కానీ ఆధార్ కార్డు కానీ డీడీ అటాచ్ చేయాల్సి వస్తుంది, ఆధార్ కార్డు అటాచ్ చేస్తుంది. ఇంకా మనం ఏ షాప్ ఎక్కడ వేస్తున్నాము, గెస్ట్ నెంబర్స్ అవన్నీ మనకు ఆ ఫామ్లో కనిపిస్తాయి కాబట్టి దాన్ని మనం చూసి ఫిల్ చేసుకోవచ్చు. ప్రస్తుతానికైతే మీరు మాత్రము 3 లక్షల రూపాయలు ఒక్క రూపాయి కూడా మళ్ళీ రిటర్న్ రాదు. అయితే మొత్తం కంప్లీట్గా గవర్నమెంట్కి పోతుంది. 2620 షాపులు మొత్తం ఓవరాల్గా మన తెలంగాణకు సంబంధించి పోలిస్తే దాంట్లో మాత్రం 3 లక్షల రూపాయలు టెండర్ ఫీ పెట్టారు. అంటే కొంచెం ఎక్కువనే అనిపిస్తుంది ఈ మధ్యలో చూస్తే. అయితే 3 ఇయర్స్ పెట్టుంటే బాగుండేది అనిపించింది, కానీ 2 ఇయర్స్ పెట్టారు. ప్రస్తుతానికి అయితే ఫస్ట్ అయితే 3 ఇయర్స్ అన్నారు, తర్వాత మరి ఏమైందో తెలియదు, 2 ఇయర్స్ అయితే పెట్టారు. ఎనీవేస్ ఇప్పుడు ఎట్లయితే ఏమిందండి, ఈ నెల 26 తారీఖు నుంచి వచ్చే నెల 10వ నెల 18 తారీఖు వరకు నోటిఫికేషన్లు రిసీవ్ చేసుకుంటారు, అంటే తీసుకుంటారు. ఆ రోజు వరకు లాస్ట్, 18 తారీఖు వరకు లాస్ట్. 23 తారీఖు నాడు ఓపెన్ చేస్తారు టెండర్లు అనేది. ఎక్కడ ఓపెన్ చేస్తారు, ప్లేస్ ఏంటిది అనేది మాత్రము ఇంకా రిలీజ్ చేయలేదు. అంటే ఆ 2-3 రోజుల ముందు మాత్రము టెండర్లు అయిపోయినాక ఆ రోజే చెప్పేస్తారు. 18 తారీఖు నాడు ఈవినింగ్ ఎక్కడ రిలీజ్ చేస్తారు అనే ప్లేస్ని అనౌన్స్ చేస్తారు. 23 తారీఖున టెండర్ ఓపెన్ చేసినాక షాపులు వచ్చిన వారికి అదే రోజు లేదా 24 తారీఖు రోజు మాత్రము టెండర్ ఫీ మాత్రం ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ మాత్రం కట్టాల్సి వస్తుంది. ఇదైతే మ్యాండేటరీ ఉంటుంది. మన డీలే కానియరు, డీలే అయితే మాత్రం ఖచ్చితంగా ఎక్స్ట్రా చార్జెస్ కట్టాల్సిందే మనం. డిసెంబర్ 1 నుంచి అయితే మనకి కొత్త షాపులు అనేది నడిపించుకోవచ్చు. మధ్యలో దాదాపు మనకి ఒక 20-25 రోజుల వరకు అయితే మనకి టైం అయితే ఉన్నది. టెండర్లు వచ్చిన వాళ్ళకి వాళ్ళ ప్లేస్ చూసుకోగాని వాళ్ళకి ఉంటుంది కదా అన్ని ప్లేస్.
ఆ టైం లోపు వీరైతే ప్లేస్ సెట్ చేసుకుంటారు. మీరైతే ప్రయత్నం అయితే చేయరు, ప్రయత్నం చేస్తే తప్పు లేదు కాబట్టి ప్రయత్నం అయితే చేద్దాం. ఓకేనా? Thank you very much.